హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఫోన్ వాడే వారందరికీ కూడా ఈ మధ్య మరొక రకం కొత్త రకం స్కామ్ అయితే కనుక స్టార్ట్ అయింది. దాంతో అయితే కనుక చాలామంది అకౌంట్లో డబ్బులు మిస్ అవుతున్నాయి. దానికి సంబంధించిన వివరాలు అయితే ఒకసారి తెలుసుకోండి. తెలుసుకున్నట్లయితే కనుక మీరు అలర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, రోజు రోజుకి పెరిగిపోతున్న టెక్నాలజీ అయితే కనుక సైబర్ నేరగాలకు వరంగా మారుతుంది. టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కడాన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది రెచ్చిపోతున్నారు కేటుగాళ్ళు అయితే కనుక. ఆన్లైన్ వేదికగా కొత్త తరహా స్కామ్ చేస్తూ బ్యాంకు ఖాతాలు లూటీ చేస్తున్నారు. అందిన కాడికి సొమ్ము చేసుకుంటూ ఎప్పటికప్పుడు కొత్త తరహా ప్లాన్స్ వేస్తున్నారు. ఈ మధ్య కాలంలో అయితే కనుక మిస్డ్ కాల్స్ ఇచ్చి కూడా లూటీలకు అయితే పాల్పడుతున్నారు. ఇలాంటి హైటెక్ మోసం గురించి ఒకసారి చూద్దాం. ఫోన్ వాడే ప్రతి ఒక్కరికి మిస్డ్ కాల్స్ రావడం, వాటిని చూసి తిరిగి కాల్ బ్యాక్ చేస్తుండడం అనేది కామన్. కొన్నిసార్లు తెలిసిన వ్యక్తులు బ్యాలెన్స్ లేక మిస్డ్ కాల్స్ ఇస్తే, కొన్నిసార్లు అపరిచిత వ్యక్తుల నుంచి మిస్డ్ కాల్స్ వస్తుంటాయి. ఇలాంటి సమయంలో కొత్త నెంబర్ కనిపించగానే ఆ నెంబర్ ఎవరిదో తెలుసుకోవడానికి తిరిగి కాల్ చేస్తుంటాం. అయితే కొన్ని అపరిచిత నెంబర్ల నుంచి వరుసగా మూడు సార్లు కనుక మిస్డ్ కాల్ వస్తే ఆ నెంబర్లకు తిరిగి కాల్ చేయొద్దు. ఒకవేళ మీరు కనుక అలా చేశారు అంటే కనుక మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయ్యే ప్రమాదం ఉంది. సిమ్ స్వైప్ స్కామ్లో భాగంగా డూప్లికేట్ సిమ్ను ఉపయోగించి బ్యాంకు ఖాతాలపై కంట్రోల్ తెచ్చుకోవాలని లూటీ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఇలాంటి సైబర్ నేరాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి వాళ్ళు ఉచ్చులో పడకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చూసుకున్నట్టయితే కనుక, అపరిచిత నెంబర్ల నుంచి అంటే మీకు తెలియని నెంబర్ల నుంచి మిస్డ్ కాల్స్ వరుసగా మిస్డ్ కాల్స్ వచ్చినట్లయితే వాటిని అలా వదిలేయండి. ముఖ్యంగా తికపక్క పెట్టే మిమ్మల్ని తికమక పెట్టే నెంబర్ల నుంచి మిస్డ్ కాల్స్ వస్తే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. అలాగే మీ సిమ్కి సంబంధించి ఏదైనా సంబంధ సమస్య ఉన్నట్లయితే కనుక సిమ్ కార్డు కంపెనీకి చెందిన కస్టమర్ కేర్ని సంప్రదించాలి, కానీ ఎవరితో ఎలాంటి సమాచారం షేర్ చేసుకోవద్దని చెప్తున్నారు. అలాగే కొత్త సిమ్ కార్డు ఇస్తామంటే ఎవరైనా ఫోన్ చేసినా మీ వివరాలు అయితే కనుక ఎవరితోటి పంచుకోవద్దని చెప్తూ ఉన్నారు. కేవలం సిమ్ ఆపరేటర్ సంస్థతో మాత్రమే వ్యక్తిగత సమాచారాలు అయితే తెలియ తెలపాలి తప్ప బయటకు ఎవరికి మీ సమాచారం ఇవ్వద్దు. ముఖ్యంగా పాన్ కార్డ్, ఆధార్ కార్డు వంటి డీటెయిల్స్ ఎవరితోటి అయితే షేర్ చేసుకోవద్దు.